M Y K agriculture farms and real estate. ఇది మన పాలకుర్తి గన్పూర్ పోయే డబల్ వంద ఫీట్ల రోడ్డుకు నుంచి బొమ్మెర నుంచి ఇటు జబ్బర్గడ్డ పోయే డబల్ రోడ్ అండి. ఇది ఇది ఇటు అటు రాగాపురం పోయే సింగిల్ రోడ్డు. ఇది రోడ్డు చూడండి. ఇగో ఇది బిట్టు అండి. ఇది బిట్టు మొత్తం ఇరవై తొమ్మిది ఎకరాల నరండి. ఇది ఇది రైతు దగ్గర ఉందండి. మనకు జనగామకు నూట ఇరవై కిలోమీటర్లు, జన్ సారీ సార్ జనగామకు నలభై కిలోమీటర్లు, హైదరాబాద్కు నూట ఇరవై కిలోమీటర్లు, హన్మకొండకు అరవై కిలోమీటర్లు అండి. ఇది ఇది మంచి ఫామ్ ల్యాండ్స్ కూడా ఉపయోగపడుతుందండి. ఇది రోడ్ ఫేసింగ్ మాత్రం ఒక కిలోమీటర్కు తక్కువ ఉంటుంది. ఓ మొత్తం నాలుగు మూలల బిట్టండి. ఇది బాగుంటుంది. ఇట్నే పట్టుకో బండి బండి. ఇగో నేను రోడ్ ఫేసింగ్ తీస్తున్నాను వీడియో చూడండి ఎంత బాగుంటుందో. ఇది ల్యాండ్ బాగుంటుందండి. ఇరవై తొమ్మిది ఎకరాల నరండి. ఇది ఫామ్ ల్యాండ్స్ కానీ ఫామ్ ల్యాండ్స్ కానీ ఉపయోగపడుతుంది, వ్యవసాయానికి ఉపయోగపడుతుంది. రేట్ అండి ఇది ల్యాండ్. ధర విషయానికి వస్తే రైతు చెప్పే ధర మాత్రం మనకు ముప్పై ఆరు లక్షల ఎకరం చెప్తానండి. కూర్చుంటే యాభై తగ్గొచ్చు, చెప్పలేము. డైరెక్ట్ మీరు రైతు దగ్గర కూర్చోవచ్చు. ఇది ఓసీల ల్యాండ్ అండి, ఓసీల ల్యాండ్ జనరల్. ఇది మాత్రం టైటిల్ పరంగా క్లియర్ టైటిల్ అండి. దీంట్లో ఎటువంటి గొడవ కానీ ఏం కానీ లేవండి. ల్యాండ్ విషయానికి వస్తే మాత్రం ఎర్ర చెక్క నేల. దీంట్లో మనకు అన్ని రకాల పంటలు పండుతాయి. జామ, మామిడి, ఉసిరి, అరటి, రకరకాల పంటలు వేసుకోవచ్చు. పత్తి కానీ మిరప కానీ రకరకాల పంటలు వేసుకోవచ్చు అండి. చూడండి రోడ్ ఫేసింగ్ అంతా మనం పోయేది. ఒక బోరు కూడా మాత్రం ఉందండి, ఇలా బోరు ఉందండి. చూడండి ఇక్కడ వరకు రోడ్ ఫేసింగ్ అండి. ఇది తెలంగాణ స్టేట్ కిందకి వస్తుందండి ల్యాండ్. మనకు జబ్బరగడ్డ మండలం కిందకి వస్తుంది. ఇది ల్యాండ్ చూసిరుగా ఎంత బాగుందో ల్యాండ్. ఇంకో ఈ కని వరకు చూడండి, ఇది ల్యాండ్ అండి.
ఇరవై తొమ్మిది ఎకరాలన్నర. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్టయితే మేము డైరెక్ట్ రైతు దగ్గర కూర్చోబెడతాం. మీరు సైట్ విజిట్కి రండి, తీసుకెళ్ళి చూపిస్తాం. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్టయితే మా MYK Realestate YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఫ్రెండ్స్, మీ బంధువులకు కానీ మీ మిత్రులకు కానీ షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.